ఉప్పురా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ హ్యాపీ దివాళీ. దీపావళి ఎలా జరుపుకున్నారు ఫ్రెండ్స్ మీరు?
అది చెప్పేలోడు.
ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఈరోజు సునీత వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్, పోతవరం. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి, సునీత వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తున్నాం పోతవరం. మా నాన్నగారు ట్యాబ్లెట్లు అయితే మర్చిపోయాము, తీసుకురావడానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మేము ఆ ట్యాబ్లెట్ తీసుకొచ్చి వాళ్ళ అమ్మమ్మల్ని చూసి వస్తానంటుంది, అందుకని మేము బయలుదేరి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. చూడండి, మా బొడ్డప్పుడు బండి దగ్గరికి వెళ్ళిపోయాడు ఫ్రెండ్స్. చూడండి, మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ వీడియోస్లో నాయిస్ వచ్చేసింది, టీవీ సౌండ్ రికార్డ్ అయిపోయింది, అందుకని నేను ఇక్కడ వాయిస్ ఇస్తున్నాను. సొప్పులు వేసుకుని మేము బయలుదేరుతున్నాం చూడండి ఫ్రెండ్స్. మా అమ్మగారు అయితే ఇక్కడ నల్లకారం అని ఒక మంచి కారం ప్రిపేర్ చేస్తుంది. నల్లకారం అనేది చాలా టేస్ట్ ఉంటుంది, మీ అందరికీ తెలిసే ఉంటుంది ఆల్రెడీ. చూడండి, ధనియాల పొడిలాగా మన నువ్వుపప్పు, ఎండుమిరగాయలు, తాలింపు సరుకులు ఇవన్నీ వేసి ప్రిపేర్ చేస్తున్నాం ఫ్రెండ్స్. బాగా పొడివి నూనెతో వేయించి చాలా టేస్ట్గా ఉంటుంది, నిల్వ కూడా ఎక్కువ రోజులు ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది జ్వరం వచ్చిన నోటికి, రంపటి నోటికి చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అన్నం ఎంత తినొచ్చు, బోరు కొట్టదు. కొంచెం నువ్వుపప్పు ఎక్కువ వేసుకుని వేసుకుంటే అసలు మంట అనేది ఉండదు. మిక్సీ కొంచెం రిపేర్లో ఉండటం వలన మా అమ్మగారు చేతితోటి చేస్తుంది మా నాన్నగారికి. మా నాన్నగారికి అయితే షుగర్ పుండు వచ్చి ఇబ్బంది పడుతున్నాడు. షుగర్ పుండ్లు కాలుకు రావడం వలన ఏం తినట్లేదు, నీసు గట్రా అలాగే ప్రత్యేకమైన కూరలో వండవలసి వస్తుంది. చూడండి, మా అమ్మగారు అయితే నల్లకారం అని ఒక కర్రీని ప్రిపేర్ చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, మిక్సీ లేకపోవడం వలన చేతితోటే శనక్కాయలు చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, మా అమ్మగారు లాస్ట్ టైం ఒకసారి చేశారు, అది ఇప్పుడు దాకా వేసుకుని తిన్నాం, బాగుంది. ఇప్పుడు మళ్ళీ ప్రిపేర్ చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, చాలా ఓపిక కావాలి. నూనెతో బాగా ఎండుమిరగలు వేయించి, నువ్వు పప్పు కూడా వేయించి, బాగా పప్పులాగా చేసి దంచి అవన్నీ కలపాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే మేము బయలుదేరాం ఫ్రెండ్స్. చూడండి, బయటికి మా అబ్బాయి సునీత కూడా బయలుదేరిపోయారు. చూడండి, రెడీగా ఉన్నారు. నేను సొప్పులు వేసుకుంటాను ఆగాను మా అమ్మగారిని వీడియో. హాయ్ ఫ్రెండ్స్, బండి మీద వీడియో చాలా ఓవర్ వచ్చేస్తుంది రయ్యమని, అందుకని నేను బండి మీద ఊరు కట్ చేసి మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చూడండి, మేము బయలుదేరి ఊరు దాటుతున్నాము. ఊరు దాటే ముందు పచ్చడి పొలాలు ఉంటాయి, అందుకనే వీడియో తీస్తున్నాను మీ అందరు చూపిద్దామని. అదే మేము పోతవరం వెళ్తాము అని మీకు వీడియోలు చెప్తున్నాను. చూడండి, సునీత అయితే అరుంధతిలో గోరగ్గాడు ఉంటాడు కదా, గోరగ్గాడు ఎక్స్ప్రెషన్ పెట్టింది. నేను వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అచ్చం ఉంటాడు కదా పశుపతి అరుంధతులు పశుపతి ఎక్స్ప్రెషన్ పెట్టింది. వాడు అనుష్కని ఇది అనుష్క ఏదో చేయడానికి వచ్చే ముందు పెడతాడు చూడండి ఫ్రెండ్స్, ఆ ఎక్స్ప్రెషన్ అయితే పెట్టింది సునీత. చూడండి వెళ్ళిపోతున్నాం మనం, ఎర్రంపేట దగ్గరలో ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఊరు దాటడంతో మీకు మంచి పచ్చని పొలాలు ఉంటాయని చూపిస్తున్నాం ఫ్రెండ్స్. అదే మాది పొలపాల చెరువు అంటారు, కనిపించేదే ఆ గట్లాగా ఉన్నదే పొలపాల చెరువు అంటారు ఫ్రెండ్స్. చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఈయనే సునీతల మామయ్య. హాయ్ ఫ్రెండ్స్, ఈయనే సునీతల మామయ్య. పోతవరం వచ్చాం మేము. ఇంకా ఇదే టీ పెట్టవా? ఇంకా వీడియో తీ. ఇదిగో. ఏంటి అన్నం పెట్టావేంటి?
అన్నం మా నాన్నగారు.
ఏ అన్నం తినలేదు ఇంకా? చెయ్యి.
ఏ మందులు?
మహంతేనా?
ఏ కరెంట్ పోయింది ఇప్పుడు.
ఇంకా మందులు ఇచ్చుకో. ఏ ఫ్రెండ్స్, ఇటు మందులు. ఏ ఫ్రెండ్స్, మా నాన్నగారి మందులు ఏలూరులో మర్చిపోతే మా పిన్ని తెచ్చింది ఈ మందులే. ట్యాబ్లెట్లు గట్టా. ఇదిగో గ్లాసులు ఏంటి? గ్లాసులు ఎవరియా?
ఏంటి ఏంటి?
స్విచ్ బోర్డులు ఎవరే?
సిమెంటు రాత్రి తెచ్చుకున్నాడంట, పిల్లలకి పని చేయమంటున్నాడు.
ఫ్రెండ్స్ ఇవే మందులు మా నాన్నగారి ఏలూరు నుంచి మర్చిపోతే ఏలూరు నుంచి వచ్చినాయి పోతవరం. పోతవరం నుంచి మేము మళ్ళీ రాజవరం పట్టుకెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్ కుక్క. బూ. ఇదిగో ఫ్రెండ్స్ చిబుడ్లు కూడా ఉన్నాయి, పిల్లలకి ఇవ్వాలి. ఇవే ఫ్రెండ్స్, వీటి కోసమే మేము పోతవరం వచ్చాం ఫ్రెండ్స్. ఈ మందులు తీసుకోవడానికే పోతవరం వచ్చాం ఫ్రెండ్స్ మేము. చూడండి ఫ్రెండ్స్, అక్కడ టీవీ రన్ అవుతుంది, హాల్లో టీవీ ఉంది. ఆ టీవీ రన్ అవ్వడం వలన చాలా డిస్టర్బెన్స్గా సీరియల్ సౌండ్స్ అవన్నీ వస్తున్నాయి. అవన్నీ వస్తే మళ్ళీ ఇబ్బంది అవుద్దని నేనే మీకు నా వాయిస్తో మీకు చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఆ తెల్ల చీర కట్టుకున్న ఆవిడే సునీతల అమ్మమ్మ. ఆవిడ చూడడానికి మేము రాజవరం నుంచి వచ్చాము. ఆవిడ చూసినట్టు ఉంటుంది, టైర్లు తీసుకువెళ్ళినట్టు ఉంటుందని. చూడండి, ఆ కూర్చున్న పెద్దలిద్దరు కూడా ఫ్రెండ్స్. చూడండి, ఆ పోస్టర్లో ఉన్న ఆయనేమో సునీతల తాతయ్య, చనిపోయి సంవత్సరం దాటుతుంది. చూడండి, ఆవిడే సునీతల అమ్మమ్మ పోతవరం. ఆ నీలం టీ షర్ట్ వేసుకున్న అతనేమో మామయ్య అవుతారు, సొంత మామయ్యే ఆయనే మామయ్య. సునీతలో మేనత్త వచ్చేసి నల్లజర్లలో జాబ్ చేస్తారు, అక్కడికి వెళ్ళారు. చూడండి మేనల్లుడు, చూడండి అతను ఫోన్ చేసి అతను మేనల్లుడు. చూడండి, అది ఇల్లు డాబా కట్టారు బాగా. చూడండి, సునీత బుడ్డోడికి అన్నం తినిపిస్తుంది. ఇది ఆయనే బాబాయ్, సునీతల మామయ్య. మా అమ్మ తెల్లచీర కట్టుకున్న ఆవిడ. వాళ్ళిద్దరేమో మా అమ్మల ఫ్రెండ్స్. చూడండి, మన వీడియోని లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్.